నమస్తే ఉల్లా, ఎట్లుర్రు?
Village TV theerokka mucchata చూస్తున్న వాళ్ళందరికీ దండాలు.
ఇగో మేమైతే గిట్లున్నాం, మస్తు ఉన్నాం. ఇవాళ ఏడికొచ్చినాం ఎరికేనా? sammakka sarakka జాతరకు వచ్చినాం.
మనం మొదటికి వచ్చినాం, sammakka sarakka జాతరకు వచ్చినాం, మీ అందరు చూపించడానికి వచ్చినాం మేము.
గది
ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఒక 2 కిలోమీటర్ పోయినాం అనుకో, sammakka sarakka తల్ల గద్దెలు ఉంటాయి. అటు పక్కకు చిలకల గుట్టు ఉంటుంది, ఇటు పక్కకు కన్యపెల్లి ఉంటుంది. ప్రస్తుతానికైతే మనం ఉన్నది jampanna vaagulu ఉన్నాం. jampanna vaagulu ఒక్కసారి తానం చేసినాం అనుకో పాపాలు మొత్తం కథం. అందుకని ఫస్ట్ అక్క మనం ఒక్కసారి జంపా నాగులో పోయి స్నానం చేసి ఆడికెళ్ళి తల్లుల దగ్గరికి పోదాం, సరేనా?
ఓకే చల్.
మనం పోయి మన వాళ్ళందరూ చూపేయాలి ఇప్పుడు.
ఓకే
ఇక పోదాంపా అక్క. ఇదే jampanna vaagu, jampanna vaagu కాడికి వచ్చినాం. ఇక్కడ స్నానం చేసి మనం తల్లుల దగ్గరికి పోవాలి.
ఓకే చూసి రావుల్లా, ఇగో జంపన్న వాగట.
దా.
ఈడ స్నానాలు చేస్తే ఉన్న పాపాలన్నీ. అబ్బా ఎంతసేపు రా ఇక?
అరే గీనే అక్క, 10 అడుగులు పోతే గుడే కానీ తల్లులది ఎత్తు బంగారం అంటే ఎరికేనా నీకు?
బెల్లం కదరా.
వెళ్ళేం కాదు పీసాక్క. ఎత్తున్నదన్న బంగారం కిలోకు 50 రూపాయలా? అంటే నీకు అర్థమైంది అక్క? ఇప్పుడు నీ ఎత్తు బంగారం అని నేను మొక్కుకున్నాను అనుకో, మా అక్క మంచిగా చల్లగా ఉండాలి తల్లులాలని మొక్కుకున్నాను అనుకో, నువ్వు ఎన్ని కిలోలు ఉంటే అంత బంగారం దేవునికి మనం సమర్పించుడు అన్నట్టు.
అవురా
ఇదే ఎత్తు బంగారం అంటారు చూసినావా? కోరిన కోరికలు కొంగు బంగారం అంటారు ఇదే. తల్లి దేవుని చల్లగా ఉంటే మనం వచ్చే సంవత్సరం పెద్ద జాతరకు నీకు ఇత్తపా, నీ ఎత్తు బంగారం ఇత్తపా.
ఇచ్చురే. అరే
కొబ్బరికాయలు తీసుకోలే అక్క, నువ్వు అట్లనే చేస్తావు నాకు డబుల్ డబుల్ పనులు. ఎంత అక్క కొబ్బరికాయలు? 80 రూపాయలా? ఓకే అక్క. అన్ని వేసినవా అక్క? పసుపు కుంకుమ తల్లికి ఊది బస్తీలు అన్ని వేసినవా? సరే అక్క, ఇక వా అక్క.
అరే బొమ్మలు మస్తున్నాయిరా, నాకు బొమ్మలు కావాలరా.
ఫస్ట్ తల్లుల దర్శనం అయినాక నీకు బొమ్మలు కొనిస్తా, నీకు గాజులు వేపిస్తా, నీకు మొత్తము తల్లుల కుంకుమ ఇప్పిస్తా, నీకు బంగారం ఇప్పిస్తా, నీకు బువ్వ పెడతా.
అరే జల్ది పాము.
నా ఎంబడి నువ్వు వచ్చినావు కాబట్టి దర్శనం మంచిగా చేపిస్తా.
తాత అమ్మనికి వచ్చిరా?
అమ్ముతారా ఇవి?
కాదు, దేవుని మొక్కులకు వచ్చినాం.
అమ్ముడు కాదక్క, నీకు ఏర్పడుతుంది పూలదండ వేసి బొట్లు పెట్టి దేవుని కోసం పట్టుకొచ్చిండ్రు.
దేవుని మొక్కులు
ఆహా,
వీళ్ళు పిల్ల చెల్ల
తీసుకున్నాక వచ్చినాం.
మొక్క తీర్చుకోవడానికా?
పాడి పంట చల్లగా ఉండాలని మొక్కదానికి వచ్చిండ్రు. ఇప్పుడు తల్లికి
ఇది కోసుకొని తర్వాత తినుడేనా ఇక?
తినుడే.
తిని పోడేగా.
తినుడే, తల్లి పేరు మీద తినుడే. మన
తినిపోవుడే.
ఎన్ని రోజులు ఉంటారు ఈడ?
వచ్చే సంవత్సరం మళ్ళీ ఎటుదనత్త కానీ
ఏ పెద్దది ఇంకా
అంతే.
మొత్తం పోతూనే వస్తారు కావచ్చు.
ముందు బాగా జరుగుతుంది ఇంకా.
ఇక ఏ జనం బాగా వస్తారా?
ఏ ఇంతకన్నా వశపడుతుంది ఇక్కడ.
అంతే, ఇసుకపోయే రాలే మంది ఉంటారు కావచ్చు. ఏ ఊరే మీది?
వరంగల్.
వరంగల్ నుంచి వచ్చిండ్రా?
వరంగల్.
సరే బాబు, మరి మంచిగా మేము దర్శనం పోయేస్తాం, తల్లి దగ్గరకు ఒకసారి పోయేస్తాం.
పోయారు పోయారు సలహారు.
మరి
అరే గింతమంది జనాలు వచ్చిరేంద్రా?
నువ్వు గీ జనం ఏం చూస్తాను అక్క? వచ్చే సంవత్సరం జాతర జనం చూస్తే నీకు ఇసుకపోయాను రాలని మంది ఉంటారు ఎరికైనా. నువ్వు ఆ దర్శనం కాడికి పోతే ఆ మధ్యలో కీసమంటావు. ఏందనుకుంటాను నువ్వు? వచ్చే సంవత్సరం చూడు ఒకసారి రా. మనం ఇప్పుడు అనుకున్న కోరికలు తీరి మనం కోరుకున్నాని నెరవేరితే ఆ తల్లుల జాతరకు వచ్చే సంవత్సరం ఎట్లా వద్దాం అనుకుంటాను? ధూమ్ ధామ్ రామా. ఇగో రాక, ఇగో దగ్గరికి వచ్చినాం, ఇగో గుడికి అదే తల్లుల దగ్గరికి వచ్చినాం రా.
మరి అరే
అగో చూడు జనం ఎట్లున్నారు అక్క. ఇగో సమ్మక్క తల్లి గద్దె, అవి అటున్నది సారక్క తల్లి గద్దె, రెండు గద్దెలు.
నాకు తెలియదు అనుకుంటానా వారా నువ్వు?
అవి మనకి తెలిసినాక నన్ను ఎందుకు అడుగుతాను ఇవన్నీ? అయినా telangana పుట్టిన వాళ్ళకి sammakka sarakka తల్లి గద్దెల కోసం తెలియదా, జాతర కోసం తెలియదు?
మరి నువ్వెట్లా అనుకున్నావురా నాకు తెలియదని?
మరి నువ్వు నిజంగానే తెలియదు కావచ్చు అన్న వాళ్ళు నేను అన్ని చెప్పుకుంటా.
telangana లో పుట్టిన తమ్మి నేను. గీడ ఏం జరుగుతుంది అంత ముచ్చట మన అందరికి ఎరికే. ఈడ సమ్మక్క జాతర గురించి బొచ్చడు మందికి ఎరికే.
అయితే నేను ఒక్క నిన్ను అడుగుతా ఇప్పుడు, సమ్మక్క తల్లి ఎక్కడ వెలిచింది?
చెప్పురా. చిలకల గట్టులో వెలిసింది,
మరి సారక్క తల్లి ఎక్కడ వెలిచింది?
కన్నపల్లి వెలిసింది. ఈ జాతర 2 రోజులు సాగుతుంది, కరెక్టేనా కాదా?
అబ్బక్కలు గ్రేటే, నువ్వు ఘోరమే.
మరి ఏందనుకుంటున్నావురా? ముందు రోజు సారక్క వస్తుంది, తర్వాత రోజు సమ్మక్క వస్తుంది.
అందుకే అన్ని తెలిసి నన్ను కావాలని ఆ గద్దె ఎక్కడరా, ఈ తల్లిది ఎక్కడరా, పైడిద్దరాజు ఎక్కడరా, ఇది ఎట్లా పడిపోకుండా ఎటచ్చుడు. అబ్బో నీ తెలివి నీ అందుకనే
అందరికీ రా. సమ్మక్కకి సారక్క పుట్టింది, జంపన్న పుట్టింది, నాగులమ్మ పుట్టింది.
నువ్వు అంత అవ్వలు అడిగినావు.
మరి అవ్వనాడు.
అవ్వ అవ్వలు అడిగి నువ్వు నన్ను పరిచయం చేసినావు.
అరే మనకు తెలిసింది గింతంత. ఈడ తల్లుల పూజారులు ఉన్నారా, వాళ్ళని అడిగి మొత్తం తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే అమ్మ. స్వామి నమస్కారం. నమస్తే
అదే స్వామి, జాతర ఎప్పుడు జరుగుతుంది, ఏ రోజు జరుగుతుంది, అమ్మవారు మొత్తం ప్రతి ఒక్కటి చరిత్ర మొత్తం చెప్పాలి మీరు.
అమ్మ. ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఇది కొన్ని వందల ఏళ్ల నుంచి జరుగుతుంది. అయితే అమ్మవారి పుట్టు పూర్వతం అనేది ఇంతవరకు ఎవరికీ తెలియదండి. ఎందుకంటే వెనకట ఏం మా పెద్దోళ్ళు ఏం చెప్పేది అంటే అటు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చేది అన్నట్టు. ఇది ఆదివాసీల జాతర. ఇక్కడ అన్ని ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం మాత్రమే ఈ జాతర నిర్వహించడం జరుగుతుంది. ఇంకేంటంటే అమ్మకు మాఘశుద్ధ పౌర్ణమి రోజున మాఘశుద్ధ పౌర్ణమి వెన్నెలల్లో అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేయడం జరుగుతుంది.
2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ జాతర ఏంటంటే ఇటు కన్నెపల్లి నుంచి సారలమ్మని తీసుకొస్తారు, ఇటు కొండాయి నుంచి గోవిందరాజుని, పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజుని తీసుకొస్తారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే సమ్మక్క అమ్మవార్లని చిలకలగట్టు నుండి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన ఆదివాసీ గిరిజన జాతర అండి ఇది.
కుంభమేళం జాతర కదా. అదే అదే
ఎందుకంటే ఇట్లాంటి జాతరలు నాకు తెలిసి ఈ భూమి మీద ఎక్కడ ఆసియా ఖండంలోనే ఇంత పెద్ద జాతర.
ఆసియా ఖండంలో లేదు.
ఇక్కడ ఇంత పవర్ అంటే ఇంత మహిమలు ఉన్నాయి కాబట్టి ఒకప్పుడు కేవలం ఆదివాసీలు ఇటు ఛత్తీస్గఢ్ నుంచి ఇటు ఇక్కడ telangana ప్రాంతం నుంచి ఆదివాసీలు మాత్రమే అమ్మవార్లను దర్శించుకునే వాళ్ళు. ఇప్పుడు క్రమక్రమంగా అసలు లక్షలు, ఇప్పుడు కోట్ల మంది, దాదాపు 1.5 కోట్ల 2 కోట్ల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. అంత మహిమగల తల్లులు అన్నట్టు. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే అమ్మవారికి ఇప్ప పూలు ప్రసాదంగా నైవేద్యంగా పెడతారు. ఇప్ప పువ్వు శాఖ ఆరబోస్తారు అన్నట్టు. ఈ క్రమక్రమంలో అడవింతా అంతరించిపోతుంది, ఇప్ప పూలు దొరకడం లేదు.
వా,
ఏం చేస్తారంటే ఇక మన telangana సాంప్రదాయం ప్రకారం అమ్మవారికి ఇంత కళ్ళు బొట్టు, తెలకళ్ళు అట్లాంటిది ఆరబోస్తాను.
అవును అవును.
యాటను
మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పూజ చేస్తారండి? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
దాదాపు నా చిన్నతనం నుంచే నాకు ఇక్కడ మా పెద్దోళ్ళే నేర్పించిందమ్మ.
అంటే మీ తాతలు, మీ నాన్న
తాతలు నాది 12వ తరం.
మీ 12వ తరం.
వాళ్ళ చేసి 12వ తరం.
నాది 12వ తరం. ఇక మా ఇంట్లో అమ్మవారు ఉంటారు కదా, ఇక అందరు ఇంట్లో ఎవరన్నా ఒకరు ముందు పడి జాతర పూజలు అన్నీ నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ పున్నం అప్పుడు మొత్తం మీకు పూనకమై ఉంటుంది అటగా తల్లులు. ఆ పున్నం అయిపోయేదాకా మొత్తం మీరు ఒక్క పొద్దులు అసలు మొత్తం ఘోరంగా.
పునగా అవును.
దాదాపు 3 వారాల పాటు పూజారులు అందరూ అసలు చెప్పులు వేసుకోకుండా ఒక పొద్దులు ఉంటూ నిష్ఠతో ఉంటారు.
ఆ, అదే
కొన్ని కొన్ని పూజా కార్యక్రమాలైనా రాత్రి పూట జరుగుతాయి అన్నట్టు. అమ్మవారికి మెయిన్ ఇక రాత్రి పూట చాలా గోప్యంగా ఉంటాయి. అది బయట ప్రపంచానికి కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉండే వ్యక్తులకు కానీ ఎవరికి తెలియనివ్వరు. కానీ నిష్ఠతోటి భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని కొలవడం జరుగుతుంది.
ఎవరిని కూడా రానియరు పూజ చేసిన.
ఎవరిని రానియరు. ఇంకోటి ఏంటంటే బయట తప్పుడు ప్రచారం జరిగింది. ఏదో బుక్కులల్లో కానీ చాలా అక్కడ ఇక్కడ అమ్మవార్ల గురించి ఈ చరిత్ర గురించి చాలా తప్పుడు ప్రచారం జరిగిందండి. అట్లా ఏంటంటే కొందరు వీళ్ళని అక్క చెల్లెలు అంటారు, పాటలు కూడా ఉన్నాయి, అది తప్పది.
అవును.
తల్లి బిడ్డలు
తల్లి బిడ్డలు గోవిందరాజు పగిడిద్దరాజు అన్నదమ్ముళ్ళు, సమ్మక్క భర్త పగిడిద్దరాజు, పిల్లలేమో జంపన్న సారలమ్మ,
అవును.
సారలమ్మ
మరి నాగులమ్మ కూడా
నాగులమ్మ సమ్మక్కకు సవితి
సమితియా?
అంటే
సవితి అట్లా
అదే.
జంపన్న కొడుకు సారలమ్మ బిడ్డ సమ్మక్క తల్లికి.
జంపన్న సమ్మక్క తల్లికి. అయితే కొన్ని బుక్కులలో ఏముందంటే ఈ గోవిందరాజును ఈ సారలమ్మ భార్య భర్తలు ఉంది, అది తప్పది, బాబాయ్ బిడ్డ. ఇంకోటి ఏంటంటే పెద్ద జాతర 4 రోజులు జరుగుతుంది. ఫస్ట్ బుధవారం రోజున ఇటు గోవిందరాజు పగిడిద్దరాజు సారలమ్మ వస్తారండి. అక్కడ పగిడిద్దరాజు పునుగొండ్ల కామారం నుంచి దాదాపు 78 కిలోమీటర్లు ఉంటారు. వాళ్ళు కూడా నిష్ఠతో ఉంటారు.
బా
పెళ్లి కొడుకై ముస్తాబ్ చేసుకొని వస్తారు అన్నట్టు ఆ పగిడిద్దరాజుని. ఇటు గోవిందరాజు కొండాయి నుంచి ఇక్కడ 5 కిలోమీటర్లు ఉంటే అక్కడి నుంచి ఇటు వస్తారు.
ఆ,
అదే రోజు బుధవారం సారలమ్మ వస్తారు అన్నట్టు.
ఆ,
సారలమ్మ వచ్చి ముందు గద్దెలకు చేరుకోరు. ఊర్లో ఉన్న గుడి ఉంటది, ఆ గుడికి వస్తారు.
ఆ,
సమ్మక్క గుడి ఉంటది మేడారంలో.
ఆ,
గుడికి వచ్చిన తర్వాత ఎదుర్కొంటారు అన్నట్టు. ఎందుకంటే ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజు అమ్మవారికి ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం కళ్యాణం జరుగుతుంది.
ఆహా.
ఆ,
ఇక్కడ అన్ని ఆదివాసీ సాంప్రదాయాలు ఉంటాయి, హైందవ సాంప్రదాయాలు ఉండవు అన్నట్టు.
ఉమ్,
ఈ కళ్యాణం ఎట్లా ఉంటదంటే వాళ్ళు అమ్మవారికి ఈ సారలమ్మ కానీ గోవిందరాజు పగిడిద్దరాజు కానీ వాళ్ళు కొన్ని తీసుకొస్తారు అన్నట్టు. అమ్మకు తీసుకొచ్చి ఇచ్చి పుచ్చుకుంటారు అన్నట్టు. ఏదంటే పెళ్లి కూతుర్ని ఎట్లా ముస్తాబు చేస్తారో పసుపు కుంకుమలు, తాలిబొట్టు, అమ్మకు మట్టెలు, పుస్తలు, నూనె డబ్బా, దువ్వెన, మనం ఎట్లా రెడీ అవుతామో అమ్మకు కూడా ఇవన్నీ తీసుకొస్తారు
ఆ, ఆ,
అన్ని
అన్నట్టు.
తీస్తారు.
సమర్పిస్తారు.
అన్ని సమర్పిస్తారు.
ఆ,
సమర్పించి సమ్మక్క గద్దెలలో అంటే సమ్మక్క గుడిలా ఎదుర్కొన్న తర్వాత మళ్ళీ అక్కడ ప్రత్యేకంగా పూజలు ఉంటాయి సమ్మక్క గుడిలో.
ఆ, ఆ.
అక్కడ చేసిన తర్వాతనే వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. మరలా గురువారం రోజు అది ముఖ్యమైన ఘట్టం అండి. ఇక్కడ చిలకల గుట్ట అసలు ఈ జాతరకంతా అదొక్కటే మూల కారణం.
చిలకల గుట్ట
చిలకలు.
చిలకల గుట్ట
ఆ,
సమ్మక్క తల్లి అంటే ఎట్లా కుంకుమ భరణి తెలిసిందంటారా?
సమ్మక్క తల్లి వెలిసిన గుట్ట చిలకల గుట్ట. అమ్మవారిని ఆ రోజు రాత్రంతా నిష్ఠతోటి పూజారులు అందరూ, ఎందుకంటే ఎంత పెద్ద ఆది పరాశక్తి కదా, అక్కడి నుంచి తీసుకురావడం అనేది అది అమ్మవారిని వశం చేసుకొని చిలకల గట్టు నుంచి ఇక్కడికి అమ్మవారి పసుపు కుంకుమని తీసుకొస్తామండి.
అవును.
కుంకుమ రూపంలో అమ్మవారిని తీసుకొస్తాం.
ఆ,
ఈ తతంగం జరిగే అన్ని రోజులు చాలా నిష్ఠతో ఉంటాం. ఎందుకంటే అంత పెద్ద శక్తిని వశపరచుకొని
మీ ధ్యానంలో ఉన్నట్టుగా మీరు.
ఆ,
ఆ ధ్యానం ఉంటాం అన్నట్టు. అక్కడి నుంచి అంటే చిలకల గట్టు నుంచి ఇక్కడ దాదాపు ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ సాయంత్రం 5:30కు అక్కడి నుంచి బయలుదేరుతాం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మధ్యరాత్రి 2, 1 అవుతుందండి.
ఉమ్,
అంటే అంత జనాలు ఉంటారు, అంత తాకిడి, అంత ఒత్తిడి ఉంటుంది. ఇక పబ్లిక్ అందరు ఏం చేస్తారంటే అమ్మవారిని ముట్టుకోవాలి అని ఉంటుంది, ముట్టుకోవాలి ఉంటుంది.
ఆ, ముట్టుకోవాలని ఉంటది. కంకవనం వస్తుంది.
అదే పోలీసు బందోబస్తుతోని
అవు. ఆ,
దాదాపు 500-600 పోలీసు బందోబస్తు ఉంటుంది.
అదే
ఇక్కడ తుడుం దెబ్బ సంఘాలు కూడా
ఆ,
మీ సంఘాలు కూడా ఉంటాయి కదా.
సంఘాలు ఉంటాయి. ఇటు ఊరు గ్రామస్తులు ఉంటారు, మధ్యలో పూజారులు ఉంటారు. అంత బందోబస్తు తోటి పునక మిన్నే వస్తారు.
అంటే పూనకం మీద వస్తుందా తల్లి?
పూనకం మీదనే.
గురువారం రోజు అమ్మవారి ఇక్కడ సమ్మక్కని, మెయిన్ సమ్మక్కని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత శుక్రవారం, శనివారం వీళ్ళందరికీ భక్తుల దర్శనార్థం కోసం అమ్మవారిని ఇక్కడ కొలువై ఉంచుతామండి.
ఆ, ఆ.
శనివారం రోజు మళ్ళా వీళ్ళందరినీ ఎటోళ్ళు అటు పంపిస్తాం.
కంకవనం చాలా గొప్పగా చూస్తారు కదా, మరి దాని గొప్పతనం ఏంది? మా అవ్వే చెప్పింది బాగా, కంకవనం తీసుకొచ్చుకోవాలి అనుకుంటా తెంపుతారు కదా, ఇట్లా తెంపుతారు, తెంపేటోళ్ళట కదా.
అవునవును, వనదేవతలు కదా, అమ్మవార్లు వనంలో పుట్టింది కాబట్టి ఇక్కడ విగ్రహ రూపం ఉండదు.
ఆ, అది చెప్పు స్వామి. ఆ, ఆ,
ఆ కంకవనాన్నే పూజిస్తారండి. ఇక్కడ వచ్చే మేడారం వచ్చే భక్తులు కూడా కంకవనాన్ని ఆకులు తెంపుకొని వెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు. మంచి జరుగుద్దని నమ్మకం.
ఆ, ఆ,
నమ్మకం అనేది కాదు, మంచి జరుగుద్ది ఇంట్లో ఉంటే.
ఆ.
అందుకే అమ్మవారికి ప్రతిరూపంగా కంకవనాన్ని కొలవడం జరుగుతుంది.
ఓకే, thank you. ఇంత మంచి మంచిగా మాకు ఫుల్ చరిత్ర ఏంటి ఉన్నదా లేని అన్ని నిజాలు చెప్పారు. మళ్ళీ సంవత్సరం వస్తాం మేము, మళ్ళీ మీరే చెప్పాలి మాకు చరిత్ర.
ఓకే స్వామి, ధన్యవాదాలు.
ఓకే, నా పేరు అరుణ్.
Thank you. మీ పేరు?
అరుణ్.
అరుణా?
అరుణ్.
అరుణ్ స్వామి.
ఓకే.
అరే తమ్ముడు పీకలు కూడా ఉన్నాయి రా. అబ్బా పీకలు
అబ్బా పీకకు కూడా వచ్చినావా అక్క? నువ్వు పీకలు కొనుక్కుంటావు నువ్వు తమ్ముడు. అరే పీకకి ఎంత తమ్ముడా? ఒకటి మంచిగా ఊతుందా ఇది? ఏ ఒకటిది
నాదే పెద్ద అత్త.
ఎంతరా తమ్ముడు?
ఎంత?
30 కాదు కానీ 20 తీసుకో.
20 తీసుకో. ఏ అత్తది.
20 తీసుకో అత్తది.
అబ్బా రే అబ్బా సోడా తాగుతీ
ఒక్కడి కాదు 2 తాగిపిస్తా తల్లి, నువ్వు గాయ చేయకు నన్ను. నువ్వు సోయి తాపితే నాకు ముసలి అన్నా. మా అక్కకు ఒక నిమ్మకాయ సోడా, ఉప్పు తక్కువ వేసి నిమ్మకాయ ఎక్కువ పిండి గవర గవర చేస్తుంది. అగో సోడా అంటాను, సోడా తాగినాక మళ్ళీ ఇట్లా చేస్తుంది, మళ్ళీ బువ్వ అంటది, మళ్ళీ బువ్వ తింటుంది.
సోడా ఇప్పిస్తే తక్కువ అవుతుంది కదా.
ఇవాళ ఒక సోడా అయితే అగో అగో మాట వెళ్తలేదు, చూసిన మాట వెళ్తలేదు.
ఈడిప్పి
తాగు తల్లి తాగు, నాకు ఇలా మంచినీళ్ళు ఉన్నాయని నాకు సోడద్దు కానీ
సోడా తాగితే పైసలు అయిపోతాయని నీళ్ళు తాగుతాను.
మరి ఇప్పుడు నీకు మళ్ళీ మేము థమ్స్అప్ అంటే మళ్ళీ ఎడికి పోవాలి పైసలకు నేను. అరే దేవుడా,
అరే బొమ్మరా బొమ్మ బొమ్మ నీ పెద్ద బొమ్మ కావాలి, నీ పెద్ద బొమ్మ కావాలిరా.
ఇక నీకు పీక కొని ఇస్తే నా పానం తీస్తాను, ఇంకా నీ బొమ్మ కొని. ఈ పెద్ద బొమ్మ కొంటే మనం బతుకుతాము, బచ్చాది లేవు. ఉన్నాయా 1000 రూపాయలు దాకా చిన్నవి తీసుకునేవు రెండు పైసలు లేవు.
వద్దు పెద్దదే కావాలి నాకు.
నీకు గాజులు వేపిత్తి, నీకు పీక కొని ఇత్తి, నీకు ఎదురుకోల కాడ కోల కాడ పైసలు లేవుపా. ఉన్నాయా 400 చిన్న బొమ్మ తీసుకునేపా.
ఈ అబ్బా గా బొమ్మలు తీసుకుంటావా?
నువ్వు చిట్టసిమంటే వచ్చిన అన్ని కొని ఇస్తే మంచిగా ఒక్కటే తీసుకో, రెండు కాదు మళ్ళా.
ఈ బొమ్మ రెండు కావాలి, ఇగో ఇది కూడా కావాలి.
తమ్ముడు ఈ బొమ్మకి ఎంత?
ఏది దీనికా? దీనికి 400, దీనికి 400.
దీని 400, దీని 400.
100కు 100కి ఇయ్యవా?
మీరు కొంటరా కొనరా చెప్పుర్రి అంతే. నాకు గిరాకీ వచ్చింది మళ్ళా.
చూసినావా? నువ్వు పీక కొని ఇత్తి గాజులు తమ్ముడు కూడా కట్టాను. మరి మీరు కొనేటోళ్ళు కనబడతారు, మీరు కొని నాకు గిరాకీ వచ్చింది అంటాను.
కొంటా ఇప్పుడు నువ్వు 100 రూపాయలకి ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా దీనికి 400
ఏ మీ సార్ పిలుపో, మీ ఓనర్ని పిలుపో,
మంచిగా అయిందా? మంచిగా అయింది నాకేం.
పిలుస్తా.
పిలువు.
ఇగో ఇది 200 రూపాయలకి, ఇది 100 రూపాయలకి, 300 తీసుకో సరేనా? 100, ఇగో ఇది 200, 300 రూపాయలు ఇస్తా తీసుకో. దా అటు బిల్లు కడుతుందా. నువ్వు ఈ బొమ్మలు ఆఖరు, నువ్వు మళ్ళీ అవి కొని నాకు అవి కొని అన్నావు అనుకో, పైసలు లేవు, నడిచిపోతాం ఇంటికి, బచ్చాది కూడా లేవు.
గిదిర్లా ఇక theerokka mucchata sammakka sarakka జాతర ముచ్చట్ల మస్తు చూసినాం కదా. మన theerokka mucchata మస్తు మస్తు ముచ్చట్లు ఇక పట్టుకొస్తాం ముందు ముందు ఇక మస్తుగా. గిట్లనే మళ్ళొక ముచ్చటతోటి మీ ముందుంటాం. ముందుగాల village tv ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టుడు మాత్రం మర్చిపోకుండా.
నమస్తే.
నమస్తే.